ప్రియ సహోదరులారా, ఎప్పుడు ఎన్నడూ కూడా కృంగిపోయి సతికిలబడిపోయి నా బ్రతుకు ఇంతే, నా జీవితం ఇంతే, ఇవి తప్పవు, ఇవి నాకు ఏ పుట్టుదల నుంచి వచ్చినవి అని అలజడిపాలు కావాల్సిన అవసరం లేదు. కానీ ఎవరు ఏ పరిస్థితులలో, ఎవరు ఏ స్థితిగతుల మధ్య, ఎలాంటి అలజడుల మధ్యలో ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఈ రాత్రి నేను చెప్పగలిగింది ఒక్కటే, ప్రభుని మనం అడగగలిగింది కూడా ఒకటే. నైనా ఆనాడు ఇశ్రాయేలీల కొరకు నువ్వు పంపిన ఆ గాలిని ఈ రాత్రి మా కొరకు నువ్వు పంపు ప్రభు అని నువ్వు అడగగలిగితే, ఆనాడు ఇశ్రాయేలీలు మోషే కదా ప్రభు సన్నిధిలో అర్జించినట్లు, కోరుకున్నట్లుగా, ప్రార్థించినట్లుగా ఈ రాత్రి ఆయన పాదాలు పట్టుకొని నీవు కోరుకోగలిగితే నీ శత్రువులను సీసం కదా మునిగినట్లు ముంచివేయగలిగిన దేవుడు నీవు వెనుకకు తిరిగి చూస్తే నీ కంటి చూపు మేరలో శత్రువు కనబడని ఒక నెమ్మదిని, విశ్రాంతిని, ప్రశాంతతను అనుగ్రహించు దేవుడు నిశ్చయముగా మన మధ్యలో ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు.
దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభా నా ఇంట్లో ఈ యుద్ధం ఉందయ్యా.